చెప్తే నమ్మలే కదా చూడురి, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, వానర వీరులంతా నడువులోంచి పొలంలో వరి కోతలు కోస్తున్నారు ఇట్లా.
కోటి తలంబ్రాలకు జై.
అగో అటుకెళ్ళి రాములవారు విశ్వామిత్రుడు నిలబడితే ఇటు వీళ్ళంతా వంగి వరి కోస్తున్నారు. ఈ దేవులేశం కట్టి వరికోత కోసుడెనక పరమార్థం ఏందంటే వీళ్ళంతా రాబోయే రాములవారి కళ్యాణానికి కోటి తలంబ్రాల కోసం కోతకొచ్చిన వరి పంట కోస్తున్నారు ఇట్లా.
ఈనాడు కోటి తలంబ్రాల మహాయజ్ఞమును ప్రారంభిస్తూ
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం కాడ శ్రీకృష్ణ చైతన్య సంఘమోళ్ళు ఇక ప్రతిసారి వేసినట్టే ఈ తాప కూడా రాములవారి గోటి తలంబ్రాల కోసం వేసిన పంట ఇది. ఇక పురుగు మందులు ఏం వేయకుండా నిగాసుగా పెంచిన పంట ఇది. ఇక కోతకొచ్చిన ఈ పంటను రాజమండ్రి జానపద కళాకారులను పిలిపించి పూజలు చేసి కోపిచ్చిర్రు.
మహాయజ్ఞమునకు జయము. కోటి తలంబ్రాల మహాయజ్ఞమునకు జయము.
కోసిన వరిని ఇక ఆడిదాన్నే దులిపి కొన్ని వడ్లను పట్టుకొచ్చి రాములవారి పాదాల కాడ పెట్టి మొక్కిరు.
శ్రీరామ్ జై రామ్ జై.
ఇక ఈ పంటంతా గోపిచ్చి వచ్చిన వడ్లను 5 రాష్ట్రాలకు పంపి గోటితోటి ఒలిపిచ్చి ఒంటిమిట్టల, అయోధ్యల, భద్రాచలం అసొంటి పుణ్యక్షేత్రాలకు రాములవారి లగ్గం నాటికి పంపిస్తారట.